శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి జూన్ 29 నుంచి జూలై 5 మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి ధనుసు రాశి వారికి కుజుడు భాగ్యస్థాన సంచారం వల్ల, కేతుగ్రహంతో కలిసి ఉండడం వల్ల చాలా వరకు విదేశ ప్రయత్నాలు కానీ ఉన్నత విద్యా అవకాశాలకి ఏదో విధంగా అడ్డంకులు రావడం జరుగుతూ ఉంటుంది. గట్టి ప్రయత్నం చేస్తే తప్ప అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోతూ ఉంటారు. అయితే కంపల్సరిగా ప్రయత్నం నెరవేరుతుంది, అయితే ఎక్కువ అడ్డంకులు రావడం జరుగుతూ ఉంటుంది. కేతు ఎప్పుడూ కూడా ఒక గ్రహాన్ని ఆశ్రయించినప్పుడు తన ఫలితాన్ని ఇవ్వడంలో ఎక్కువగా మొత్తం పూర్తిగా కష్టపడిన తర్వాత ఇక మన వల్ల ఆ ప్రయత్నం జరగదు అని డ్రాప్ అయిపోతున్న సమయంలో మనం ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా బాగా నిరాశ పొందిన తర్వాత తన ఫలితాన్ని కేతు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలకి, పుణ్య కార్యక్రమాలకి సంబంధించిన విషయాలకి చాలా ముందుగానే సహకరించడం జరుగుతూ ఉంటుంది. దానికి ఏదైనా అడ్డు ఉంటే, ఏదైనా ఒక బంధం ఉంటే దాన్ని ఏదో విధంగా తొలగించి జాతకుణ్ణి ఆధ్యాత్మిక రంగం వైపు వెళ్ళే విధంగా సహాయపడుతూ ఉంటాడు. పెళ్లి చేయడానికి, భార్యాభర్తలు ఆనందంగా ఉండడానికి కేతువు పెద్దగా సహకరించడం. అదే బ్రహ్మచర్యానికి, అలాగే ఏదైనా సింగిల్గా ఉండడానికి ఎక్కువగా సహాయపడే విధంగా తన ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతువు కుజగ్రహంతో కలిసి ఉండడం వల్ల జాతకుడు మోక్షం వైపు ప్రయాణించడానికి తగు విధమైనటువంటి దారి చూపించడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఇప్పుడు కొంతమందికి సాధ్యం కాకపోవచ్చు. సాధ్యం అనుకున్న వాళ్ళకి, ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కంపల్సరిగా ఇటువంటి ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, ఏదైనా ఒక మంచి గురువుని కలుసుకొని ఆయన ద్వారా కొంత జ్ఞానబోధ తెలుసుకోవడానికి ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. అయితే ఈ ఒక్క కుజ కేతువులే కాక గురుగ్రహం కూడా సప్తమ స్థానంలో ఉంటూ భాగ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల చాలా వరకు జాతకుడి జీవిత భాగస్వామికి కానీ, వ్యక్తిగతంగా జాతకుడికి కానీ గొప్ప అభివృద్ధి కానీ, ఒక మంచి అవకాశాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది.
అయితే ఏ విషయం కూడా రెండు రకాలుగా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి వెళ్ళాలా, లేదంటే ఏదైనా ఒక వివాహ వేడుక, లేదంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాలా, ఈ విధంగా రెండు రకాలుగా అవకాశాలు రావడం వల్ల జాతకుడు ఏది కొన్ని సందర్భాల్లో తేల్చుకోలేకపోతుంటాడు. బట్ ఏదైనా జాతకుడికి ఈ సమయంలో తను అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి గొప్పవారి యొక్క సహకారం లభిస్తుంది. గురువు రాశిని చూడటం వల్ల చిన్న చిన్న బలహీనతలు ఉన్నా తనను తాను అడ్జస్ట్ చేసుకొని ఒక క్రమశిక్షణతో తన నడవడిక మార్చుకొని మళ్ళా చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడి ఒక కొత్త వ్యక్తిగా మారడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏదన్నా అటు భాగ్యస్థానం బాగుంది, సప్తమం నుంచి గురువు రాశిని వీక్షిస్తున్నాడు, భాగ్యాధిపతి రాశ్యాధిపతి ప్రకారం ఇవన్నీ కూడా జాతకుడు చాలా వరకు కొత్త మార్పులు, కొత్త ఆలోచనలు, కొత్త ఇంప్లిమెంట్స్తో ఎక్కువ తనను తాను గొప్పగా అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక మనకి ఈ సమయంలో అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఎక్కువ పని భారం పెరుగుతూ ఉంటుంది. జాతకుడు సొంత గృహంలో ఉండడం కన్నా బయట ఉండడానికి ఎక్కువ ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది. ఎంత ప్రయత్నం చేసినా గతంలో జరిగిపోయినటువంటి ఏదో ఒక సంఘటన పదే పదే మనసుకి ఇబ్బంది పెట్టుకుంటూ జాతకుడిని ఒక ఆందోళనకి గురి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో ఎవరో ఒకరికి, మదర్కో భార్యకో ఇంకొకరికో అనారోగ్య కారణాల వల్ల జీవితంలో సంపూర్ణమైనటువంటి సుఖశాంతుల్ని ఈ సమయంలో పొందలేకపోతూ ఉంటాడు. అయితే ఇవన్నీ కూడా జాతకుడికి తాత్కాలికమే అయినప్పటికీ చాలా వరకు గురుబలం బాగోవటం వల్ల వాటిని అధిగమిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా ధనుస్సు రాశి ధనుసు లగ్నం వారు జరిగిపోయిన గతాన్ని ఆలోచించకుండా ప్రస్తుతం ఏం చేయాలి, దీన్ని ఏ విధంగా ఈ సమస్యని పరిష్కరించుకొని ముందుకెళ్ళాలి అన్న ఆలోచిస్తేనే తను ఏదైనా ఒక కార్యసాధన చేయగలుగుతుంటాడు. అంటే ఎప్పుడో జరిగిపోయిన ఈ పాతయాన్ని తలుచుకుంటే మాత్రం ప్రస్తుతం ఏమీ చేయలేడు, ఫ్యూచర్లో కూడా ఏమీ చేయలేకుండా జరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని పాత విషయాలు ఎప్పటికప్పుడు వదిలేసి కొత్తగా వచ్చిన అవకాశాలని వదులుకుంటే జాతకుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొత్త ఆదాయంతో కొత్త ఆలోచనలతో ఎప్పుడూ ఉత్సాహంగా కనబడే అవకాశం ఉంటుంది. అంటే ఈ సమయంలో జాతకుడు ఎక్కువగా మరి భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజ కేతువుల అనుగ్రహం కోసం అటు సుబ్రహ్మణ్య స్వామి వారిని అటు విఘ్నేశ్వరుని పూజించుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించి అక్కడ విధి విధానంగా స్వామివారికి ఎక్కువగా అభిషేకం కానీ హోమం కానీ చేయించుకోవడం, వ్యక్తిగతంగా తనకి తెలిసి ఉంటే మరి సుబ్రహ్మణ్య స్వామికి హోమం, ఈ గణపతి హోమం లాంటివి చేయించుకోవడం వలన, అలాగే చిన్నపిల్లలకి ఏదైనా స్వీట్సు పంచిపెట్టడం వల్ల జాతకుడికి అదృష్టం కలిసి వచ్చి గత సమస్యల నుంచి బయటపడి కొత్త అవకాశాలని ఉపయోగించుకునే విధంగా ఉంటుంది. స్వస్తి. ఏదైనా ఈ వార ఫలాలు కానీ మాస ఫలితాలు కానీ కేవలం ఒక సూచనగా మాత్రమే తీసుకోవాలి తప్ప కేవలం ఇది మాత్రమే జరుగుతుంది అన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి, జరుగుతున్నటువంటి దశలను బట్టి మన యొక్క గోచారం కానీ దశ కానీ నడుస్తూ ఉంటుంది. కేవలం మనం చంద్రుణ్ణి బేస్ చేసుకునే ఈ ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఈ చంద్రుడిలాగే మిగతా 9 గ్రహాలు కూడా శని యొక్క ప్రభావానికో గురుగ్రహం ప్రభావానికో లోనై మంచి చెడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది మీ యొక్క సంపూర్ణ జాతకం. అంటే మీరు పుట్టినప్పుడు చంద్రుడితో పాటు మిగతా గ్రహాలు కూడా ఎక్కడున్నాయి, ఆ గ్రహాల మీద గోచారరీత్యా గ్రహాలు ఏ విధంగా సంచరిస్తున్నాయి అన్న విషయాన్ని సంపూర్ణంగా పరిశీలిస్తేనే మీకు సరైనటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ కేతువు కుజగ్రహంతో కలిసి ఉండడం వలన అన్నదమ్ముల విభేదాలు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అనుకుందాం. అదే మీ జన్మజాతకంలో అదే ప్రాంతంలో శుక్రగ్రహం ఉంటే ఆ శుక్రగ్రహాన్ని కేతు క్రాస్ చేస్తే ఇంచుమించుగా సమయం ఆ సంవత్సరంన్నర కూడా చాలా ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక బుధగ్రహంతో కలిసి ఉన్నప్పుడు చదువు పాడై వేరే విషయాల మీదకి మనసు మళ్ళీ అసలు విద్య మానేసి వేరే విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రతి గ్రహం కూడా గోచారం మీద ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి కేవలం ఈ ఒక్క ఫలితాన్నే కాకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని, అలాగే ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశలు, అలాగే మన పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలాగే ప్రతి సంవత్సరం కూడా మన పుట్టిన తారీఖు, పుట్టిన సమయానికి ఇంకొక చక్రం ఉంటుంది. అంటే దాన్ని సంవత్సర ఫలితాలు తెలుసుకోవడానికి ఆ వర్షఫల చక్రాన్ని కూడా తయారు చేసి ఆ సంవత్సరంలో ఏం జరుగుతాయి అన్న విషయాన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పిన జరగటం లేదనుకోకుండా మిగతా జాతకాన్ని కూడా చూపించుకొని దాన్ని కూడా పరిశీలించుకొని ఏదైనా మన ప్రయత్నం కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా చేసుకుంటేనే మన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి మనకి ఈ వారం నుంచి ప్రారంభమైనటువంటి ఆషాఢ మాసం అన్నది చాలా వరకు మీ యొక్క గ్రామ దేవతల్ని, అమ్మవారిని, కులదేవతల్ని, కులదైవాన్ని ఆరాధించే సమయం కాబట్టి కంపల్సరిగా మీరు ఈ సమయంలో మీ పెద్దవారి ద్వారా మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఆ కులదైవాన్ని పూజించడం, కంపల్సరిగా మీ గ్రామ దేవతకి బోనాలు సమర్పించడం కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి ఆచారం బట్టి వారికి చీర గాజులో, చలిమిడో, వడపప్పో ఏదో ఒకటి ఆ గ్రామ ఆచారం ప్రకారం అమ్మవారిని పూజించడం వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా శ్రేయస్సు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాగే మరి ఈ సమయంలో మీ యొక్క ఇంటి ఆడపడుచులను కూడా ఆదరించి వారికి ఇవ్వవలసిన ఏమంటే ఇచ్చి వారి నుంచి కూడా ఆశీస్సులు పొందడం వల్ల చాలా వరకు ప్రతి ఒక్కరికి అనుకూలత ఏర్పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఇన్ని రకాలుగా జాతకాన్ని చూడటం, అలాగే దాని పరిహారాలు అనేక రకాలుగా ఉంటాయి. ఇందులో కుటుంబంలో ఏ ఒక్కరికి కష్టం కలిగినా ఇబ్బంది కలిగినా ఆ ఇంపాక్ట్ మొత్తం కుటుంబం మీద ఉండడం జరుగుతుంటుంది. ఇందువల్ల ఇదొక సమిష్టి విషయంలో అందరి జాతకాలను బట్టి కూడా జీవితం నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ పరిశీలించుకొని ఎవరైనా మీకు చిన్నతనం నుంచి చూసినటువంటి ఒక గురువో, ఒక పంతులు గారో, ఒక ఆచార్య గారో ఉంటే వాళ్ళు జాగ్రత్తగా చూపించుకొని నిస్వార్థంగా వారికి వారు చెప్పే ఫలితాలు తెలుసుకుంటే ఏదో విధంగా, అంటే ఏదైనా మీరు మారాలి, మనం మంచి వైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు దాన్ని పాటించడం మంచిది. ఏదైనా అంతా బాగుంది, సవ్యంగా నడుస్తుంది, ఏ ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు జ్యోతిష్కుని కానీ ఎవరిని కానీ సంప్రదించకుండా మీ మార్గంలో మీరు వెళ్ళటమే మంచిది. ఏదైనా ఇబ్బందులు వస్తున్నప్పుడు ఏదో విధంగా ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ఎవరో ఒక గురువుని ఆశ్రయిస్తే అది కొంతవరకు ఆ సమస్య పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. స్వస్తి.